పెద్దోడు పెద్దోడు లేడా? పెద్దోడా పెద్దోడు పెద్దోడు రాలేదా? పెద్దోడా అన్నా చేతంత్రి కాదు, చేతంత్రి పెళ్లివారం ఉంది అన్నా. ప్రసాద్ గారు, ప్రసాద్ అన్నా
హలో అండి, నా పేరు యదువంశీ, నేను మూవీ డైరెక్టర్ని. అలా సినిమా బాగుందన్నా? Thank you so much, thank you so much. అందరూ సెకండ్ టైం వచ్చిన ఎంతమంది ఉన్నారా? బాగా ఫ్రెండ్స్ మిస్ అవుతున్నట్టున్నారు మీరు. ఫ్రెండ్స్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా. Thank you so much. ఈ చుట్టుపక్కల సినిమా చూసాము, రాజమండ్రి, అమలాపురం ఈ పక్క నుంచే తిరిగాను నేను చాలా సార్లు. నాది కూడా తాడేపల్లిగూడెమే, వెస్ట్ గోదావరి. గోదావరి సినిమా మీకు అందరికి ఇచ్చాను కదా. మా కుర్రాళ్ళు ఎలా చేశారు?
సూపర్ పెద్దోడు, సూపరు పెద్దోడు క్యారెక్టర్, పెద్దోడు పెద్దోడు
అందరూ బాగా చేశారు కదండి. ఎవరు నచ్చారు బాగా మీకు? ప్రసాద్ అన్న? ప్రసాద్ అన్న, ప్రసాద్ చెప్తాను బాగా.
పెద్దోడు క్యారెక్టరే పెద్దోడు పెద్దోడు.
Thank you so much అండి. ఇంత వర్షంలో కూడా వచ్చి మా సినిమాని చూస్తున్నారు. Thank you so much,
మీరు కూడా మా కోసం వచ్చారు కదా
thank you, thank you. మీ రాజమండ్రి అమ్మాయి ఇక్కడే ఉందండి, తనే మాట్లాడుతున్నా.
అలా పెళ్లి వారం రండి.
హలో అండి, హాయ్, నేను మీ జ్యోతిని. ఎలా అనిపించింది నాది విలియం సీన్స్ ఈ మూవీలో మీకు? విలియం విలియం రండి. ఎంతమంది ఇక్కడ ముద్దు పెడితే లైన్ అయిపోతాను అనుకున్నారు? అలాంటి ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేశారా? సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది, చాలా ఎమోషనల్ గా ఉంటుంది. Yeah, thank you, thank you so much. చూడండి.
ఆత్రం ఏ ఆత్రం, హలో హలో, ఆహా, అందరికీ పెద్ద అన్న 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 ఎలా అనిపించింది అన్న ఫస్ట్ హాఫ్? ఆత్రంగా నచ్చడా? అరే మీ అందరూ ఒక విషయం చెప్తాను, ఎవరి మీద కోపం ఉన్నా బాధ ఉన్నా ఏదన్నా ఆనందం సంతోషం వచ్చినా ఇల్లు ముద్దటిందే లైన్ అయిపోతాడు. ఓకేనా? Okay, thank you so much అన్న, thank you for the support, thank you so much. Next ఎవరు? సుప్రియ, శివానా?
Hello hello Rajahmundry. Second time ఎవరు చూస్తున్నారు? అందరూ చూస్తున్నా అంటారు. థర్డ్ టైం ఎంతమంది ఉన్నారు? ఫోర్త్ టైం ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం మీరే ఆడించారు హండ్రెడ్ డేస్. అందరు ఫ్రెండ్స్ వచ్చారా? ఎవరైనా మిస్ అయ్యారా మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో? అరే మిస్ అయితే వాళ్ళు కూడా తీసుకురండి మళ్ళీ. పక్కా పక్కా అయిపోయిన వెంటనే పక్కా తీసుకుందాం ఫోటో. అరే ఫ్లేమ్స్ ఎంతమంది చేశారు మీ బ్యాచ్ లో? మీరు కాలేజ్ బ్యాచ్ లో ఉన్నారు ఇక్కడ? ఇంటరా? ఇంటర్ బ్యాచా కాలేజా? ఇంటరేనా? Degree? Thank you thank you. Friends కూడా బంక్ వచ్చేవారండి. Thank you. కొత్త వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much ముసుగు.
Thank you thank you. ఎలా ఉంది సినిమా? చేపలు కొట్టేసుకుంటున్నాయి బాబా. Thank you Rajahmundry. Second half ఇంకా బాగుంటుంది, చూడండి. Thank you.
అండి, చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ second time third time last ఎప్పుడు చూసారు మీరు అట్లా second time third time cinema? గుర్తు కూడా లేదు ఎవరికి. ఏం మా cinema? Thank you so much అండి, చాలా happy. Third week third week లో కూడా హౌస్ఫుల్స్ హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. సో హ్యాపీ. ఇందాక శివన్ వర్షంలో కూడా అందరూ వచ్చి సినిమాని చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. సో హ్యాపీ అండి, thank you. Topper ఎదురు టాపర్
ఏం
Thank you thank you అన్న. చదువుకోండి first. A thank you so much రా, కాలేజ్ ఎగ్గొట్టి మరి వచ్చారు. నాలా చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ అవ్వండి మీరు. ఇడ్లీ మామ చాలా బాగుంది, మీ అందరిని అడిగినని చెప్పమంది. చెప్పండి, అర్థం కదా మావయ్య. పదకొండు ఛాన్స్ ఉంది, పదకొండు మందితో చూడండి.
పదకొండు బాగా వచ్చి వచ్చింది కదండి.
Thank you so much Rajahmundry. మామూలుగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు మాకు. మర్చిపోయాను అన్న ఇలా అరుపులకి. ఓకే మర్చిపోయాను. Thank you so much. Next
ఇంకా మా నాన్న బెల్ట్ కొట్టేస్తున్నాడు నన్ను. హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్యారెక్టర్ గుర్తుపెట్టుకున్నందుకు thank you so much అండి మీకు. మా టీంలోనే సగం మంది గుర్తులేదు నా క్యారెక్టర్. Thank you అండి. ఆ, ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, కాలేజ్ పక్కన వచ్చారు కదా మీరు.
అలా అని చెప్పి కాలేజ్ చెప్పకండి.
ఈ ఈ కమిటీ కుర్రోళ్ళలో ఒక రాజమండ్రి కుర్రోడు ఉన్నాడు, అది నేనే. లేదండి, అంటే నా- తాడేపల్లి కూడా, కానీ నేను ఇక్కడ చాలా రోజులు ఉన్నాను. ఇక్కడ ప్రతిరోజు సెకండ్ షోకి రంభా ఊర్వశి ఇక్కడ చూసేవాడు అనమాట. ఈ అనుశ్రీ కూడా వచ్చాడు నాగేష్ సార్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఫేమస్ థియేటర్స్ ఏంటని అడిగాడు. ఎందుకా?
మీ అవునా వందే అంతా. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మీ దగ్గర నుంచి ఏమన్నా వస్తువులు తీసుకుని ఇంతవరకు ఇవ్వకుండా ఉన్నారా? ఉంటారు ఉంటారు. అలాంటి వాడు ఒకడు ఉంటాడు, ఇలాంటి వాడు లాగా. Thank you అండి. థర్డ్ వీక్ కూడా హౌస్ఫుల్స్ తో రన్ చేస్తున్నారు. ఇది చాలా హ్యాపీగా ఉంది. ఇంత సక్సెస్ చేసినందుకు thank you so much Rajahmundry. Thank you so much.
మేము ఈ లోనికి వచ్చినాక మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే బయట వర్షం పడుతుందని, అవునా కాదా? ముందే పడిందా? ఓకే, thank you అండి. మార్నింగ్ షో ఇంత ఫిల్ చేసి మా మూవీని ఇంత ఆదరిస్తున్నారు, thank you so much.
Hello hi అన్నా, ముందుగా నా పేరు సీడీ డివిడీలు కాదన్నా, నా పేరు సూర్య. సినిమాలో సీడీలా ఓకే, సీడీలా ఉపయోగించి పెట్టుకుందాం. సీడీ సూర్య అదే కదా. Thank you అండి ఇంత లవ్ ఇస్తున్నందుకు. మీకు కుర్రోళ్ళందరికీ నెక్స్ట్ మీకే చెప్తున్నా, ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్కి వెళ్ళాం, అక్కడ అమ్మాయిలందరూ పిచ్చ క్రేజ్ అయిపోయారు. ఈ రోజు నుంచి షోలు బిల్ అయిపోతే మీ వాళ్ళకి చెప్పండి, వచ్చి రండి లైన్ చేసుకోండి వచ్చి.
Okay, thank you, thank you so much. ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు చూసారన్నారు కదా, ఇప్పుడు ఐదు సార్లు అంటే ఏంటండి బాబు. Thank you so much. మేము కూడా మా మాకు కూడా అంత అదృష్టం లేదండి అన్ని సార్లు చూడడానికి. Thank you అండి, thank you so much. Okay, bye, thank you.
సినిమాని ఇంతలా ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు thank you so much, thank you అండి. బ్రిటిష్ అండి నేను.
అవ్వా అప్పచ్చి సెకండ్ టైం థర్డ్ టైం చూసుకోండి.
Thank you so much అండి.
ఆ, నిజంగానే thank you so much మా సినిమాని ఇంత ఆదరిస్తున్నందుకు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు థర్డ్ వీక్ కూడా ఇంత రన్ ఉంటుంది, ఎస్పెషలీ నా థియేటర్ రాజమండ్రిలో. అంటే నేను అనుకున్నాను అమలాపురం అటు సైడ్ తీసాం కాబట్టి అటువైపు బాగా ఆడుతుందని, but this response I really did not expect. Thank you so much. నిజంగానే సినిమా నచ్చుంటేనే మీరు ఇన్ని సార్లు, రెండు సార్లు, మూడు సార్లు వచ్చుంటారు. ఒక మంచి సినిమా తీసామని తృప్తి మాకు మీరు ఇచ్చారు. Thank you so much. And okay, ఏంటి? But thank you, thank you so much. Second half first time first time చూసిన వాళ్ళకి సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది. Please enjoy the film. Thank you so much.
Repeat and
ఇంత బాగా తీసుకొచ్చి మీ రెస్పాన్స్ మాకు అందజేస్తున్న లాస్య ఫిలిమ్స్ వాళ్ళకి thank you so much. Distributors కి thank you, thank you.
Hi అండి, ఆ, నేను మీ సూర్య యశ్వంత్ పెండియాల. ఆ, మాకు ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మేము సక్సెస్ టూర్ ప్లాన్ చేసాం. ఇప్పుడు మొన్న రీసెంట్గా సీడెడ్ కంప్లీట్ చేసాం. ఇప్పుడు విజయవాడ, తెనాలి, గుంటూరు అండ్ మచిలీపట్నం, భీమవరం, తాడేపల్లిగూడెం, ఏలూరు, ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాం. చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much Rajahmundry వాళ్ళందరికీ. అండ్ ఇప్పటి నుంచి మేము నెక్స్ట్ మండపేట, అమలాపురం, కాకినాడ అని చూసుకుని వైజాగ్ మొత్తం కవర్ చేస్తున్నాం. ఇంత ఇంత పెద్ద హ్యూజ్ ఇచ్చినందుకు thank you అండి, thank you so much. ఇలాగే ఆదరించండి. ఈ సినిమా ఇప్పట్లో ఆగేది కాదు, చాలా బిగ్ రన్ ఉంది. Thank you, thank you so much మీ అందరికీ.
రాబోయే రోజుల్లో మీరు ఏ కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తున్నారు?
తప్పకుండా మ్మ్, అంటే డిస్కషన్స్లో ఉన్నాయండి. యాక్చువల్లీ ఇంత పెద్ద హ్యూజ్ ఇచ్చి హ్యూజ్ హిట్ ఇచ్చిన తర్వాత నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది. ఇంకా మంచి సబ్జెక్ట్ చూస్ చేసుకోవాలి, ఇంత మ- మంచి సబ్జెక్ట్తో బయటికి రావాలి అనేది. సో దానికోసం మంచి సబ్జెక్ట్స్ అనేది ఆ, వెతుకుతున్నా.